ప్రముఖ పుణ్యక్షేత్రమైన వడ్డిమెట్ట వినాయకుడి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. Vinayaka Chavithi పర్వదినం సందర్భంగా స్వామి వారిని దర్శించుకునేందుకు క్యూ లైన్లలో బారులు తీరారు.
TUNI Payakaraopeta పరిసర ప్రాంతాల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఆలయం ఒడిమెట్ట వినాయకుడి ఆలయం. Vinayaka Chavithi పర్వదినం సందర్భంగా స్వామివారి ఆలయం భక్తజన సందోహంగా మారింది. స్వామివారిని దర్శించుకుని పూజలు చేసేందుకు భక్తులు వేల సంఖ్యలో ఆలయానికి చేరుకున్నారు. క్యూ లైన్లలో బారులు తీరారు. భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. పండితులు పూజా కార్యక్రమాలు జరిపించి తీర్థ ప్రసాదాలను పంచారు. ప్రతి ఏటా నిర్వహించే ఉత్సవాల్లో భాగంగా నిర్వాహకులు ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయ నిర్వాహకులు, పోలీసులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సేవలందించారు.
నేను anakapalli జిల్లా నక్కపల్లి మండలంలో వడ్డిమెట్ట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా విధులు నిర్వహిస్తున్నాను. ఈ గణేష్ నవరాత్రుల సందర్భంగా విచ్చేసిన భక్తుల సౌకర్యార్థం అన్ని రకముల ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తుల దర్శనార్థం క్యూ లైన్లు, టెంట్లు, అలాగే స్వామివారి అలంకరణ నిమిత్తం లైటింగ్, పుష్పాలంకరణ, అలాగే త్రాగునీరు సౌకర్యం, ఎక్కడైనా వర్షం పడితే జారకుండా కిందన మ్యాట్లు కూడా వేయించడం జరిగిందండి. దానికి తగ్గట్టుగానే పొద్దున కూడా ఎంత వాతావరణం అనుకూలించినా అనుకూలించకపోయినప్పటికీ కూడా భక్తులు తెల్లవారుజాము నుంచి కూడా చాలా అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకొని శ్రీ స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవడం జరిగింది. అలాగే మనకి అన్ని డిపార్ట్మెంట్లు అండి, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మెడికల్ డిపార్ట్మెంట్ వారు, బందోబస్తు నిమిత్తమైనప్పటికీ కూడా, అలాగే మనకి ట్రాఫిక్ సంబంధించి ఎటువంటి అంతరాయం రాకుండా అన్ని విధాలా సహకరిస్తున్నారండి. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన అందరికీ.
anakapalli జిల్లా నక్కపల్లి మండలం ఒడిమెట్ట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించబడతాయి. ఇక్కడ స్వామి స్వయంభూ అవతారమే ఉన్నారు. ఇక్కడ చుట్టుపక్కల 40 గ్రామాల నుంచి భక్తులు స్వామి దర్శనార్థం వస్తారు. ఇక్కడ భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు దేవస్థానం తరపున అన్ని ఏర్పాట్లు చేశారు. శ్రీ స్వామివారు ఇక్కడ స్వయంభూ అవతారం అవడం వల్ల కోరిన కోరికల్ని నెరవేరుతాయని భక్తుల విశ్వాసం.
శ్రీ లక్ష్మీ గణపతి ఈ ఆలయం కమిటీకి, అలాగే పోలీసు వారికి, ఉన్న అధికారులకి అందరికి కూడా 2 రోజులు బట్టి చాలా చక్కగా ఏర్పాటు చేయడం, ఇక్కడ పద్ధతిలో మొత్తం కార్యక్రమాలు అన్ని కూడా చాలా మంచిగా జరిగాయి. మరి ఇలా ఏ సంవత్సరం లేనంత ఎక్కువ వర్షం అయితే లైట్ పడినా ఎక్కడ భక్తులు తగ్గకుండా ఇప్పుడు కూడా జనాలు అలా వస్తానే ఉన్నారు. మంచి అందరూ కూడా చాలా సంతోషంగా దర్శనం చేసుకుని వెళ్తున్నారు. మరి ఇదే దేవస్థానం మాకు తెలుసు, మా చిన్నప్పుడు మా తాత చెప్పుకోరు, ఇది గడ్డం బుజ్జిగా తాతయ్య గారు. ఆయన ఇక్కడ ఈ కొండ మీద ఉన్న విగ్రహం ఆయనకి ఎలా దొరికిందో దొరికితే ఇక్కడ పక్కన ఒక తాటి ఉండేదండి. ఆ మొదలన నల్లదే రాతి విగ్రహం. ఆ రాతి విగ్రహం తీసి ఆయన ఇప్పుడు ఇంత అలాగా ఈ గుడిని డెవలప్ చేయడం, ఆయన స్వతంత్రంగా ఆయన డబ్బులతో సొంత డబ్బులతో ఎంత శుభ్రం తయారు చేసి అప్పుడు ఈ కింద పక్క మాకు పాత రోడ్డు ఉండేదండి, ఇప్పుడు హైవేలో పడ్డది. అప్పుడు వాళ్ళకి సిటీ బస్సులు కూడా ఉండి వాటిని వచ్చి కష్టం ఒక డిబ్బి కొండ పెట్టి అన్నేం అండి, ఈయన దగ్గర ఆయన దగ్గర కట్టుకొచ్చారండి. అదే స్థానంలో ఇవాళ గడ్డం బుద్ధి గారు కూడా ఉంది. కింద నుంచి రోడ్డు ఇప్పుడు వచ్చి ఏ పార్టీ కానీ ఏ అధికారంలో కూడా చేయలేదు, ఇప్పుడు ఆయన చేశారు. అలాగే కింద తాతగారు ఆకాశ తాతగారు అప్పుడు ఆయన పేరు కూడా అదే అప్పారావు గారే. అదే నీరు నుంచి బయటి వరకు కూడా కుళాయి పైపు ఇచ్చి ఇవాళ ఇక్కడ నీరు కరువు లేకుండా ఉందంటే అది గడ్డం బుజ్జి గారే. ఇవాళ ఆయన ఇప్పుడే వచ్చి ఉదయం వచ్చి వెళ్ళిపోయారు. ఇవాళ రోడ్డు మార్గం కూడా ఇవాళ పై వరకు కూడా ఎవరు చేయని పని ఆయన చేసి ఆయనే కొక్లీన్ పెట్టి ఇవన్నీ చేశారండి. మరి ఇవాళ పాయకరావుపేట ఆయన జనసేన ఇన్ఛార్జ్ అండి. మరి ఆ జనసేన ఇన్ఛార్జ్ మేము మా అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎవ్రీ ఇయర్ నక్కపల్లి మండలంలో గణేష్ ఉత్సవ్ సందర్భంగా బందోబస్తు జరుగుతుంది. సో లాస్ట్ టైం అయిన బందోబస్తు, ప్రతి బందోబస్తులో చూస్తే ఒక 10,000 మంది దాకా భక్తులు మనకు వస్తూ ఉంటారు. సో ఈ టెంపుల్ అనేది హైవే కి దగ్గరలో ఉండడం వల్ల చాలా ట్రాఫిక్ కంజెషన్స్ లాంటివి వస్తూ ఉంటాయి. సో అలాంటి ఇష్యూస్ ఏం రాకుండా, లాస్ట్ టైం ఎటువంటి పొరపాటు జరిగింది, అలాంటి యాక్సిడెంట్స్ అలాంటివి ఏం అవ్వకుండా ఈసారి ప్రతి పాయింట్ కి వెళ్ళి చెక్ చేసి ఎక్కడ ఏ పాయింట్ దగ్గర బందోబస్తు వేయాలో అన్ని నిర్ణయించుకొని సిఐ గారు, ఎస్ఐ గారు ఆధ్వర్యంలో ఒక 50 మెంబర్స్, 50 మెన్ ని అరేంజ్ చేసి వాళ్ళకి ఏ పాయింట్ లో డ్యూటీ వేయాలో వేసి భక్తులకి ఏ ప్రాబ్లం లేకుండా, ఎటువంటి nuisance and law and order issues రాకుండా, ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ లేకుండా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.